నాన్ పర్మనెంట్ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలి, వారిని పర్మనెంట్ చేయాలి. కలెక్టరేట్ ముందు ధర్నాలో సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని, ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మికులకు స్పష్టం చేసే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనేక పరిశ్రమల్లో కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని, కార్మిక హక్కుల కోసం పోరాడితే కార్మికులను తొలగిస్తున్నారని విమర్శించారు. ఎలాంటి పద్ధతులు పాటించకుండా బీబీనగర్ స్టెర్లింగ్ సౌన్సెక్స్ ఇండస్ట్రీలో కార్మికుల్ని తొలగించారని, వెంటనే కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పైళ్ల గణపతి రెడ్డి, రాష్ట్ర మహిళా కన్వీనర్ పొట్ట యాదమ్మ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గొరిగె సోములు, జిల్లా సహాయ కార్యదర్శి బోడ భాగ్య, మాయకృష్ణ, తుర్కపల్లి సురేందర్, గడ్డం ఈశ్వర్, మిషన్ భగీరథ యూనియన్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీను, జిల్లా కమిటీ సభ్యులు గంధమల్ల మాతయ్య, బందెల భిక్షం, పుష్పాల గణేష్, పోతరాజ జహంగీర్, జిల్లా నాయకులు యాదగిరి, నకిరేకంటి రాము, చక్క రమేష్, మల్లేష్, తూటి వెంకటేష్, రమ్య, స్వప్న, మంజుల, సరిత తదితరులు పాల్గొన్నారు.
3 నెలలు 4 నెలలు పెండింగ్ ఉంటే ఎంత చెట్టుకంత గాలన్నట్టు ఆ వస్తున్న పైసల చిట్టీకో ఖర్చులకో పిల్లలకో అందరికీ అట్లాంటి వెసులుబాటు ప్లాన్ ఉంటది. అవి రాకపోయేసరికి నీళ్ళకెళ్ళి తీసిన చేపలెక్క గిలగిల్లాడే పరిస్థితి ఉన్నది వాళ్ళ జీతాలు టైంకి రాకపోతే. ఇక్కడ పరిశ్రమ కార్మికులు ఉన్నారు, మన ప్రీమియర్ సోదరులు, మిగతా కంపెనీకి సంబంధించిన సోదరులు. ఇవాళ కొత్త చట్టాలు తెచ్చి ప్రభుత్వం కార్మికులకు సంఘాలు పెట్టుకునే హక్కు ప్రశ్నార్థకం చేసింది. అదే టైంలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీని తీసుకొచ్చి 2 ఏళ్ళు 3 ఏళ్ళు కంపెనీకి ఎంత అవసరం ఉంటే అన్నేళ్లే పని చేయిస్తాడు, తర్వాత హక్కులు వర్తించవు. అట్లాంటి విధానం కూడా అందులో వచ్చింది. వీటన్నిటికీ కారణం లేబర్ కోడ్లు. ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ఇప్పుడు 8 గంటల పని ఉన్నది కదా, మామూలుగా కూలికి పోతే ఎన్ని గంటలు అంటారు పని? 8 గంటలు. ఇప్పుడు మోడీ సార్ కొత్తగా తెచ్చిండు, 8 గంటలే చేస్తే దేశం ముందర పోతలేదు, ఎక్కువ మంది కష్టం చేయాలి, ఎక్కువ కష్టపడాలి. ఎన్ని గంటలు? ఇప్పుడు 12 గంటలు కష్టం చేయాలట, 12 గంటలు కష్టం చేయాలి. మీరు బాగా 8 గంటలు చేసి నిమ్మలంగా దాచుకుంటుర్రు, అట్ట కుదరదని చెప్పి 12 గంటలు చేసి. మరి ఇప్పుడు కంపెనీలో కార్మికులకు అది వర్తిస్తే ఎంత ప్రమాదం? మనమేమో ఇప్పుడు గ్రామ పంచాయతీ అమ్మలు ఊడుస్తుంటే రోజు మొత్తం ఊడిసినా మాకు 500 1000 కూడా గిట్టుబాటు, 300 కదా. మన కనీసం రోజు 1000 వస్తున్న పరిస్థితి లేదు ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు. కానీ మనమేం పేదోళ్ళం ఎట్టున్నాం. నిన్న మొన్న ఒక ఆయన పెళ్లి అయింది, మీరు టీవీలో పేపర్లో చూసి ఉంటారు. బొంబాయిలో అంబానీ కొడుకు పెళ్లి చేసి, ఆ పెళ్లి చేస్తే ఇప్పుడు నేను మాట్లాడినంత సేపే ఒక పాట పాడటానికి అమెరికా నుంచి తీసుకొచ్చిండు. పాట పాడినందుకు ఆమెకు 200 కోట్లు ఇచ్చిండు. 200 కోట్లు పాట పాడినందుకు. ఇంకా పెళ్లికి వచ్చిన వాళ్ళ గడియారం ఇచ్చిండు. ఆ గడియారం 2 కోట్లు. ఒక గడియారం ఇస్తే 2 కోట్లు. నాకన్నా విలువడా అనుకోవచ్చు మనం అందరికి.
కానీ మనకు తెలియదు. ఆ పెళ్లి కార్డు ఆయన ఇచ్చిన ఒక్కొక్కరు పెళ్లి కార్డు 6.5 లక్షల ఆ కార్డు విలువ. మనం కార్డులు ఇస్తాం 6 రూపాయల కార్డు, 5 రూపాయల కార్డు, మనదైతే 6.5 లక్షలు అంటే మోతాదు తక్కువ తక్కువ అది. ఇక తర్వాత 10 లక్షలు 20 లక్షలు అంత విలువ చేసే కార్డులు ఉన్నాయి. ఆయన పెళ్లి చేసే ఖర్చు మన రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులందరికీ 26,000 జీతం చేసి సంవత్సరం ఇచ్చినా ఒడవలని పైసలు అయ్యి మొత్తం అంత ఖర్చు 12,000 కోట్లు చేసిండంటారు. కొంత మీడియాలో 5,000 కోట్లు చేసిండు ఖర్చు అంటున్నాడు. ఇలా ఈడ ఉన్న గ్రామ పంచాయతీలకు కానీ, లేకపోతే మిషన్ భగీరథ కానీ, మన మోడల్ స్కూళ్ళు కానీ, ఏఎన్ఎంలు కానీ, మధ్యాహ్న భోజనం కానీ అందరికీ ఉన్న జీతం డబల్ చేసి ఇచ్చినా ఒడవలని పైసలు ఒక పెళ్లిలో ఖర్చు చేసిండు సార్. అంటే అంత డబ్బున్నాయన మన దగ్గరనే ఉన్నాడు. ఆయనకు మోడీ సార్ చట్టాలే వర్తిస్తాయి, మనకు మోడీ సార్ చట్టాలే వర్తిస్తాయి. మనమేమో పేదోళ్ళే అయిపోతున్నాం, వాళ్ళేమో మరింత బలిష్ఠులు అయిపోతున్నాం. పాతకాలంలో అనేది కదా, ఏదో ఉన్న చూసి పీటేస్తారు అన్నట్టు ఇప్పుడు వాళ్ళు పీటలు వాళ్ళకి వేస్తున్నారు, పేదోళ్ళకి వేస్తలేరు, పేదోళ్ళు పట్టించుకుంటలేరు. అందుకే వాళ్ళ పేదోళ్ళ మందరం ఏకమయ్యి మా బతుకులు మారాలనంటే ఈ అవుట్ సోర్సింగ్ విధానం తీసుకొచ్చి ఎట్టి చాకరీ చేయిస్తున్నారు. ఈ వెట్టి చాకరీ మాకు వద్దు, ఈ అవుట్ సోర్సింగ్ విధానం మాకు వద్దు అని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ కలెక్టరేట్ లో ఇంతకుముందు ఏడో పోయినారు ఇద్దరు అక్కలు, వాళ్ళు అలా పనిచేసే వాళ్ళు కూడా మనోళ్ళే, మన యూనియనే కార్మికులే. ఈ మొత్తం కలెక్టరేట్ అంతా శుభ్రం చేసి మనం ఊరంతా చేస్తున్నాం, వాళ్ళు కలెక్టరేట్ చేస్తున్నారు. వాళ్ళ జీతము 7,500. ఎంత దారుణం. అలాగే మంచిగా డ్రెస్ వేసుకుని డ్రెస్ కూడా కనపడతారు అంతా. కానీ 7,500 మనం యూనియన్ పెట్టి ఒక మెమోరాండం ఇచ్చినాం. ఎమ్మటే సారు ఇక బతలాడుకొని ఒక 1000 రూపాయలు పెంచి 8,500 చేసి ఇక మనం లేడే సరిపోతుంది, మాకు 8,500 అనేది సాధపడరు. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలని, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలని, రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, పర్మనెంట్ చేయాలి ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరినీ, రద్దు చేయాలి కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లని, రద్దు చేయాలి కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లని. జిందాబాద్ జిందాబాద్.